కూటమి నేతల్లో స్వరం మారుతోంది. తిరుపతి లడ్డూ వివాదంలోంచి బయటపడేందుకు దారులు వెతుక్కునే పనిలో నిమగ్నమయ్యారు. దీనిలోని భాగంగానే కేబినెట్ సమావేశంలో లడ్డూ వివాదంపైనే ఎక్కువ సమయం కేటాయించి కొన్ని వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారంటే శ్రీ వెంకటేశ్వరస్వామి లడ్డూ ప్రసాదంలో ఎలాంటి జంతుకొవ్వు కలవలేదని పరోక్షంగా అంగీకరిస్తున్నట్లు ప్రస్తుతం ఏపీలో నెలకొన్న వాస్తవ పరిస్థితులు అద్దం పడుతున్నాయి. అయితే బయటకు మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ లోలోపల మాత్రం లడ్డూ వివాదంలో అడ్డంగా భక్తులకు దొరికిపోయామన్న భావన వారిలో కలుగుతున్నట్లు భావించాలి. చంద్రబాబే ఈ లడ్డూ వివాదానికి మూలకారకుడు. విలేకరుల సమావేశంలో బహిరంగంగా లడ్డూ ప్రసాదంలో జంతుకొవ్వు కలిసిందని ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా అంతమొందించాలని, అలాగే ఒక్క క్రైస్తవ మతానికి మాత్రమే జగన్ పరిమితమని ప్రజల్లో దోషిగా నిలబెట్టాలని చేసిన ప్రయత్నాన్ని ఆ దేవదేవుడు చాచీ లెంపకాయ కొట్టడంతో లడ్డూ వివాదం యూటర్న్ దిశగా మారింది. ఇక పవన్ కళ్యాణ్ గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. అంతకంటే ఎక్కువగా మాట్లాడితే ఆతగాడిని ఎక్కువ వెయిట్ ఇచ్చివాళ్లవుతారు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే స్వామివారి లడ్డూ ప్రసాదంలో జంతుకొవ్వు కలిసిందని పలు వేదికలపై బహిరంగంగా మాట్లాడటమే కాకుండా లక్ష లడ్లు అయోధ్యకు పంపించారని, వాటిని భక్తులు తిన్నారంటూ నోటికొచ్చింది వాగేశాడు. ఇప్పుడు కేబినెట్ సమావేశం ముగిసిన అనంతరం లడ్డూ కల్తీలో జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి ప్రమేయం లేదని, చంద్రబాబు మాట్లాడిన మాటల్లో వాస్తవాలు ఉన్నాయని అనుకుని నేను అలా మాట్లాడానని గరికపాటి ప్రవచనాలను వల్లిస్తుండటంపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లోకేష్ విషయానికొస్తే తండ్రి అడుగుజాడాల్లో నడుస్తూ ఈయన కూడా స్వామివారి లడ్డూ ప్రసాదంలో జంతుకొవ్వు కలిసిందని మాట్లాడేశారు. ఇప్పుడు మనోడు కూడా యూటర్న్ తీసుకుని లడ్డూ ప్రసాదంలో పామాయిల్ కలిసిందని ప్రచారం చేస్తుండటం భక్తులు అసహించుకుంటున్నారు. ఇలాంటివాళ్లు పాలకులా, భగవంతుడా, వారిని తక్షణం శిక్షించకపోతే మీపై మున్ముందు ఎలాంటివన్నీ చూడాల్సి వస్తాదో అంటూ భక్తులు పశ్చాత్తాపం వేడుకుంటున్నారు. గమ్మత్తైన విషయమేంటంటే నిన్న మొన్నటి వరకు స్వామివారి లడ్డూ ప్రసాద పాపం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లకే. కాని ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్కు కూడా ఆ పాపాన్ని అంటగట్టేందుకు ప్రయత్నిస్తున్నారని భక్తులు భావిస్తున్నారు. స్వామివారి పాపం నుంచి బయటపడాలంటే తక్షణం ఆ ముగ్గురికి ఎంత దూరం ఉంటే అంత మంచిదన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. తిరుమల తిరుపతి దేవదేవుడు ఆట మొదలెట్టినట్లుగా ఉంది. ప్రస్తుతంలో ఏపీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను జాగ్రత్తగా గమనిస్తే అవుననే అనిపిస్తోంది. స్వామివారి లడ్డూ ప్రసాదంపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు ఇప్పుడు కొత్త రకం వాదనలను తెరమీదకు తీసుకొచ్చారు. లడ్డూ ప్రసాదంలో జంతుకొవ్వు కలవలేదని, నెయ్యిలో పామాయిల్ కలిసిందని కొత్త పల్లవి అందుకోవడంతో భక్తులు ఒక రేంజ్లో దుమ్మెత్తిపోస్తున్నారు. భక్తుల మనోభావాలతో ఆటలాడుకోవాలని చూస్తున్నారా అంటూ మండిపడుతున్నారు. మీరేసిన సిట్ అధికారులే స్వామివారి లడ్డూ ప్రసాదంలో ఎలాంటి జంతుకొవ్వు కలవలేదని స్పష్టంగా చెప్పినా మీకు బుద్ధిలేదా? కేబినెట్ సమావేశంలో మళ్లీ లడ్డూ అంశంపై గట్టిగా మాట్లాడాలని మీ నాయకులకు చెప్పడం వాళ్లు ప్రెస్ మీట్లు పెట్టి లడ్డూ అంశాన్ని మళ్లీ వివాదం చేయడానికి ప్రయత్నిస్తున్న మిమ్మల్ని ఆ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టడు. పరిగెత్తే వరకు వెంటాడుతాడు. దీనికి పది రెట్లు నరకమంటే ఎలాగుంటాదో చూపించే తరుణం ఆసన్నమైంది. ఇక మీకు ఉంటాది జింతాకా జీతా జీతా జింతా ఖాతా అయిపోద్ది.